ప్రతి ఏటా నరక చతుర్దశి రోజున తుమ్మలగుంట శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద నరకాసుర వధను అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. గత 3 రోజులుగా 10 మంది కార్మికులు తయారు చేసిన నరకాసురుడి ప్రతిమ అందరినీ ఆకట్టుకుంది. 20 అడుగుల ఎత్తు, అందులో 2 లక్షల విలువైన టపాసులు అమర్చి ప్రత్యేకంగా తయారు చేశారు. చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నరక చతుర్దశి రోజున నరకాసుర వధను అత్యంత వేడుకగా నిర్వహించడం ఆనవాయితీ. సోమవారం సాయంత్రం నరకాసుర వధ కార్యక్రమాన్ని చెవిరెడ్డి మోహిత్ రెడ్డి నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
చంద్రగిరి నియోజకవర్గ ప్రజలందరికీ ముందుగా ఈ దీపావళి శుభాకాంక్షలు. అందరూ కూడా భగవంతుని ఆశీస్సులతో ఈ దీపావళి తర్వాత వాళ్ళందరి జీవితాల్లో కూడా వెలుగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా తుమ్మలగుంటలో నరకాసుని వధ గత 18 ఏళ్ళుగా ఇక్కడ భారీ ఎత్తున చేయడం జరుగుతూ ఉంది. అందుకు గాను సుమారు 10 మంది కార్మికులు వారం రోజుల పైన ఇక్కడే ఉండి కష్టపడి ఈరోజు 2 లక్షల పైగా టపాసులు ఆ నరకాసు వధలో పెట్టి ఏ విధంగా అయితే చెడు పైన మంచి గెలుస్తుందో దానికి ఒక నిదర్శనంగా తుమ్మలగుంటలో ప్రతి సంవత్సరం చేసే ఆనవాయితీని ఈ సంవత్సరం కొనసాగించడం జరిగింది. తప్పకుండా అందరి జీవితాల్లో కూడా ఒక మంచి వెలుగు వస్తుందని చెప్పి ఈ దీపావళి తర్వాత మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా ఈ కార్యక్రమానికి వేలాది మందిగా పాల్గొన్న ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you. ప్రతి ఒక్కరికి మరొక్కసారి దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.